నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ఓట్లప్పుడు ప్రచారంలో మంత్రి నిమ్మల రామన్న సారు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు వస్తాయని చెప్పిండు చూడుర్రి. సేమ్ చైనా మీద అమెరికా వాళ్ళు, అమెరికా మీద చైనా వాళ్ళు వేస్తున్న పన్నుల ముచ్చట కూడా గట్నే ఉన్నది. నీకు వంద శాతం, నీకు నూట ఇరవై శాతం, నీకు రెండు వందల యాభై శాతం అని వేసుకుంటా పోయి నల్లకాడ నీళ్ళ పంచాది లెక్కనే కొట్టుకుంటున్నారు. ఇక ఆ సంగతి అటు పెడితే ismart వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం? ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాడు హన్మకొండ దగ్గర ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదేండ్ల పుట్టినరోజు. గదేనోళ్ళ సిల్వర్ జూబ్లీ సంబరాలు ఉన్నాయి కదా. ఇక ఆ సంబరాల కోసం బీఆర్ఎస్ లీడర్లంతా రవివర్మలైపోతుర్రు, బ్రష్లు పట్టి ఆర్టిస్టులు అనిపించుకుంటున్నారు.
మొన్న డాక్టర్ సంజయ్ సారు, నిన్న కౌశిక్ రెడ్డి అన్న, ఇవాళ ఎర్రబెల్లి సారు పెద్ద పెయింటింగ్ ఆర్టిస్టులు అయిపోయారు కదా. దయన్న సార్ చూడురి పొందుగా పెయింట్ డబ్బా మీద ఎట్లా కూస్తున్నాడు. ఎండదలగకుండా నెత్తి మీద గులాబీ కండవనే తీసి రుమాలు చుట్టిండు పో. అగో బురుసు పట్టిండు, రంగు డబ్బాల ముంచిండు. ఈ నెల ఇరవై ఏడున ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ భారీ బహిరంగ సభ విజయవంతం చేద్దాం, జై కేసీఆర్ అన్న అక్షరాలకు అగో గులాబీ రంగు అద్దుకుంటా మంచిగా మురిసిపోయిండు సారు. ఇక అలా గీత మార్చిన కేసీఆర్ సార్ మీద రాతలు రాసి పాయిరాన్ని చాటుకున్నట్ల గులాబీ దండంతా ఇట్లా పోటీ పడుతున్నట్టే అనిపిస్తున్నది. మామూలుగా వాల్ రైటింగులు రాసేటోళ్ళకు పనిస్తే వాళ్ళే పోయి ఖాళీ గోడలు కనిపిస్తే కలర్లతోటి రాతలు నింపొస్తుంటారు. కానీ కార్ పార్టీ లీడర్లు మా చేతులతోటి అందరూ మీటింగుకు రావాలని రాతలు రాస్తే మనసు నిండయి ఆ తుర్తి వేరే ఉంటుందని ఈ తీర్ల రాతలకు రంగులు అద్దుతున్నట్టున్నారు. రాతలు రాసి రమ్మనుడే కాదు సార్, అచ్చినోళ్ళకు భోజనాల కాడ కొట్లాటలు కాకుండా, తాగే నీళ్ళ కాడ తక్లీవు లేకుండా ప్రయాణాల పైలంగా తీసుకపోయి తీసుకురావాలి. ఆ మీరు చేస్తారు కానీ ఇంకా జర మంచిగా చూసుకోవాలని.
బంగారం ధరలు బాగా పిరమైతున్నాయి, ఇంతగానం ఎందుకు పెరుగుతున్నాయో తెలుస్తలేదు.
ఓ పని చెయ్యి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద.
నిజమే మరి, అంగట్ల పచ్చళ్ళే కొనలేకపోతున్నాం. ఇక ఎనభై ఆరు వేలు తొంభై ఆరు వేలు పెట్టి తులం బంగారం ఏం కొంటాం? ఒరిజినల్ బంగారం కొనలేం కాబట్టి వన్ గ్రామ్ గోల్డ్ వేసుకొని తిరగాలేమో. లేదంటే ఆకేషన్లకు బట్టలు కిరాయిచ్చే షాపులున్నట్టు పెళ్లిళ్లకు ఫంక్షన్లకు బంగారు నగలు అద్దెకివ్వబడును అనే షాపులకు పోయి కిరాయి తీసుకొని నగలేసుకొని మురవాల్సిందేనేమో. ఇక
ఒక్క గ్రాము బంగారం రేటే మామూలు మనిషి నెల జీతం దాటిపోయింది కదా. బంగారం కొనాలంటే పచ్చళ్ళమ్మే అక్కలు చెప్పినట్టు కెరీర్ మీద ఫోకస్ పెట్టాల్సిందే. ఇక పచ్చళ్ళే కొనలేనువి తులమో మాసమో బంగారం ఏం కొంటావని మొగోళ్ళని ఇంట్లో ఆడోళ్ళు తిట్టి సాపిచ్చే రోజులు నిజంగానే దాపురిచ్చినాయి కదా. నిన్న ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తులానికి ఎనభై ఎనిమిది వేల నూట యాభై రూపాయలుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ధర తొంభై ఆరు వేల నూట డెబ్బై ఉన్నది. ఇది ఈడితోటే ఆగదట. ఈ ఏడాది తిరిగే వరకు లక్షా ఇరవై వేలు అవుతుందని అంటున్నారు అంగట్ల ధరలు చూస్తున్నోళ్ళు. ఇక గీతీర్ల ధరలు పెరిగితే బంగారం కొనుడు కాదు, కలల కూడా బంగారం కొన్నామని కల వస్తే భయం అవుతుండొచ్చు. ఇక లేకుంటే సామాన్యులు బంగారు నగల ఫోటోలు తీసి ప్రేమ కట్టించుకొని మురువాళ్ళేమో. నౌకర్లు చేసేటోళ్ళకి వచ్చే ఇంక్రిమెంట్ల కంటే ఎక్కువ గోల్డ్ రేటే లీడర్ల ఆస్తులు పెరిగినట్టు ఇన్స్టెంట్గా పెరిగితే బంగారం కొనుడు కష్టమే అవుతుంది కదా. మరి అర్ధ తులం కొనేటందుకు అకౌంట్ ఉడుచుకపోతే తులం కొంటే తుడిచిపెట్టుకపోయేటట్టున్నది పరిస్థితి. ధరలే పిడుగులెక్క ఇట్లా పడుతుంటే ఇంకో దిక్కు నిర్మల మేడం బంగారం కొన్నోళ్ళంతా కోటీశ్వరులే, పాన్ కార్డులు ఆధార్ కార్డులతోటి ఎవలెంత బంగారం కొన్నారో మా తానా రికార్డులు ఉన్నాయి, వాళ్ళకి ఎసొంటి సర్కారు పథకాలు అందయని ఏదో దుర్ముహూర్తం చూసి పిడుగసొంటి రూల్ తెస్తే పిడిసచ్చిపోవుడే అవుతుంది ఒక్కొక్కరి పరిస్థితి అని కూడా కొందరు కార్యడ్డాలు ఆడుతున్నారు ఇక ఈ ధరలు చూస్తున్నోళ్ళు.
మన కాలనీలా వాడకట్టులా సిమెంట్ రోడ్లు వేసేటప్పుడు ఇంటి ముంగట ఏమైనా బండ్లుంటే తీసేయమంటారు. రోడ్డు వేసేదాకా వేరే కాడ ఏదన్నా పార్కింగ్ చేసుకోరని చెప్తారు. సిమెంట్ రోడ్డు వేసినాక గట్టిగా అయ్యేదాకా ఓ ఇరవై రోజులు రోడ్డు మీద బండ్లను ఓనియనే ఓనియరు. కానీ ఒక కాడ మాత్రం రోడ్డు పక్కకు కారుంటే దాని మీదకెళ్ళే సిమెంట్ రోడ్డు వేసుకుంటే పోయి ఇప్పుడు ఆ కాలనీకే ఆ కారును శాశ్వత స్మారకం లెక్క మార్చిర్రు.
హైదరాబాద్కు చార్మినార్, ఢిల్లీకి కుతుబ్ మినార్, మైసూర్కు మైసూర్ ప్యాలెస్ ఐకానికులు అయినట్టు ఇప్పుడు ఈ గల్లీకి సిమెంట్ రోడ్డుల ముంచిన ఈ కారే ఐకానిక్గా మారిందని చెప్పాలి. సుడురి కారు డిజైన్కు తగ్గట్టు రోడ్డు డిజైన్ కూడా టర్ను తిప్పి రోడ్డు వేసుకుంటా ఎట్లా వైరో. బాపట్ల జిల్లా ఆమోదగిరి పట్నం అనే ఊర్లైంది ఇచ్చంత్రాల రోడ్డు ముచ్చట. నేను ఇంట్లో లేనిది చూసి నా కారు మీదకెళ్ళి రోడ్ వేసుకుంటా వేయరని కారు ఓనరు రూపానంద్ పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు ఇప్పుడు.
మా ప్లేస్లో పెట్టుకున్న కారుని మా యొక్క పరిణయం లేకోకుండా, మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకోకుండా ఈ రకంగా వేసేసి మా కార్ని నాశనం చేశారు.
కానీ ఆఫీసర్లు ఏమో మాదేం తప్పు లేదు, అంతా ఆయనదే తప్పు అంటుర్రు. ఈ గల్లీలో రోడ్ వేస్తేందుకు ఏడాది కిందనే ఆ కాంట్రాక్టర్కు టెండర్ వచ్చిందట. ఏడాది సంది ఆ కారును తీయకుండా అట్లనే పార్కింగ్లో పెట్టి ఉంచిండట ఈయన. ఈ జాగ నాది, నా జాగలకెళ్ళి రోడ్ వేస్తే మంచిగా ఉండదని ఈయననే అడ్డం పడ్డాడట ఏడాది సంది. ఇక మొన్నీ నడుమ రోడ్డు వేద్దామని మళ్ళా కొలతలు తీస్తే కూడా ఈ నెల తొమ్మిదో తారీఖు నాడు ఎంఆర్ఓ ఆఫీసు పోయి రోడ్డు కొలతలల్లా తేడా ఉన్నాయి, రోడ్డు వేయొద్దని మళ్ళా ఫిర్యాదు ఇచ్చిండట. మేము రోడ్డు వేస్తాం, కారు తీయాలని ఆయనకు శానా మాటల చెప్పిరట పంచాయతీ కార్యదర్శి కూడా. కానీ ఆయన గుర్రు పెట్టి నిద్రపోయిండట, కారు తీయలేదు. అందుకే మేము కొలతల ప్రకారంగానే రోడ్డు వేసుకుంటూ పోయినాం, ఇప్పుడు వచ్చి ఆయన మమ్ముల బదనాం చేస్తున్నాడు, చెప్పినప్పుడు తీస్తే ఇట్లా ఎందుకు అవని అంటున్నారు ఆఫీసర్లు. మరి ఇంట్లో ఎవరిది నిజమో తెలియదు కానీ కారు పయ్యలైతే సిమెంట్ రోడ్ల కలిసిపోయి మ్యూజియంలో పెట్టిన ఎగ్జిబిషన్ కారు లెక్కనే కానొస్తున్నది. నయం ఇప్పుడు ఈ అన్న నా కారు నాకు మంచిగా అప్పచెప్పకుండా రోడ్డు మొత్తం నా పేరు మీదనే రిజిస్టర్ చేసుకుంటా అనలేదు, సంతోషం.
అవల్ల మీరుగిన మున్సిపాలిటీ నల్ల నీళ్ళు వచ్చినప్పుడు మోటార్లు పెట్టి సంపులు ట్యాంకులు నింపుకుంటున్నారా? అయితే అర్జెంటుగా ఆ మోటార్లు తీసి పక్కకు పెట్టుర్రి. ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకోర్రి. అటు ఇంకా మళ్ళీ మాకు చెప్పలేదు అని మమ్మల్ని బదనాం చేయొద్దు. అగో బాగా భయపెడుతుంది అనుకుంటున్నారులే. అయితే ఈ వార్త మీరు ఖచ్చితంగా చూడాల్సిందే.
మొన్న చెప్పినట్టే హైదరాబాద్ జలమండలి ఎండి అశోక్ రెడ్డి సారు గల్లీలన్నీ కలదిరుగుతున్నాడు కదా, ఏడి కాడ మోటార్లు పెట్టి నీళ్లు గుంజుతున్న వాళ్ళ చెవులు అడిపెడుతున్నారు. హైదరాబాద్ ఎస్ఆర్ నగరు, అమీర్పేట ఏరియాలల్లో అపార్ట్మెంట్లు, హాస్టల్ బిల్డింగుల మీద స్పెషల్ నజరేసి సిబ్బందోలను ఎంబడేసుకుని చెకింగులకు పోయిండు అశోక్ రెడ్డి సారు. ఇక చూడురి, సంపుల మూతలు తీసి చూస్తే ఊహించని షాకులు తగిలినాయి వాళ్ళకు. పెద్ద పెద్ద అపార్ట్మెంటోళ్ళు, హాస్టల్ నడిపేటోళ్ళు ఉన్నకాడికి నీళ్ళని గుంజనీకే వ్యవసాయం బోరు కాడ వాడే టూ హెచ్పి మోటార్లను వాడుతున్నారట. ఇక అది చూసి గరమైపోయి ఆడిదాన్నే మోటార్లను ఊడవీకి అలా జీబులు ఎక్కిచ్చిర్రు ఇట్లా. అట్లనే ఐదు వేల ఫైన్ రాసి చేతిలో పెట్టిర్రు. ఈ అమీర్పేట ఎస్ఆర్ నగర్ ఏరియాలల్లో లో ప్రెషర్ వాటర్ వస్తున్నాయని చాలా కంప్లైంట్లు వస్తుంటాయట. అందుకే ఈ ఏరియాలనే స్పెషల్ నజరేసి తిరుగుతున్నారట. ఎక్కువ హాస్టల్ ఉండే వరకు నీళ్లు సరిపోక పెద్ద పెద్ద మోటార్లు పెట్టి కడుమోళ్ళకు నీళ్లు అందకుండా వీలేదో ఒడుతున్నారట. ఇక అట్లా కడకున్నోళ్ళకు సుక్కబొట్టు నీళ్లు కూడా అందకుండా అవుతున్నదట. అందుకే ఎండల చెమటలు తీసుకుంటే ఈ చెకింగులు చేస్తున్నారట జలమండలోళ్ళు. ఏం తక్కువ పగటి వరకే ఇరవై మోటార్లను సీజ్ చేసిరు, వాళ్ళకి ఫైన్లు రాసిరు, నల్ల కనెక్షన్ బంద్ చేసిరు. ఇప్పటికన్నా మోటార్లు తీయకుండా దొరికితే మాత్రం ఇంకా సీరియస్ యాక్షన్ తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చిర్రు. చూస్తురు కదా మరి పైలమిగా.
ఈ ఎండలకు తట్టుకోలేక మనుషులు ఎట్లా తెట్టగిల్లి పడతారో మిషన్లు కూడా గట్నే తెర్రైతాయి. ఎంత కూలెంట్ ఆయిల్ ఉన్నా, ఎంత ఇంజన్ కూలింగ్ ఫ్యాన్ ఉన్నా ఈ ఎండ దగుడుకు ఏం పనిచేయవు. అటు కంప్యూటర్లు కూడా సతాయించకుండా పనిచేయాలంటే రూమ్ అంతా చల్లగుండాలి. మనుషులకు తలిగే వడదెబ్బ మిషన్లకు తలగద్దని ఒక ఆడ బంకోళ్ళు ఏం కథ చేసిర్రో చూడుర్రి.
నిర్మల్ జిల్లా సారంగాపూర్ మండలం చించోలి బీ కాడున్న పెట్రోల్ బంకుల వర్కర్ల కంటే పెట్రోల్ పంపులే చాలా అదృష్టానికి నోసుకున్నాయని చెప్పాలి. చూడుర్రి, పంపుల పనిచేసే వర్కర్లు వడగాల్పులకు డీప్ ఫ్రై అవుతుంటే పెట్రోల్ పంపులు మాత్రం టండా టండా కూల్ కూల్ అని ఎట్లా షిల్లవుతున్నాయో కూలర్ గాలికి.
నలభై డిగ్రీలు దాటుతున్న ఎండ దగడుకు మనుషులే కరెంటు షాక్ కొట్టిన కాకు లెక్క గిలగిల కొట్టుకోవట్టే. ఇక అట్లనే బంకుల అండర్ గ్రౌండ్ ట్యాంకులున్న సమర్ తీసి బండ్లల్లో పోసేటందుకు పంపు మిషన్లకు కూడా సమరు గారుతున్నదట. దగడుకు తట్టుకోలేక దడుచుకుంటున్నాయని ఇగో పంపు పంపుకో కూలరు పెట్టి మీరు సల్లగుండి మమ్ముల సల్లగుంచురని ఓనర్లు ఈగురం చేసిరట. అయితే పెట్రోల్ బంకుల పంపులకు పెట్టిన కూలర్లను చూసి కస్టమర్లు కూడా అబ్బో అనుకుంటా పెట్రోల్ పంపు చల్లగుంటే బండికి ఏమైనా మైలేజ్ ఎక్కువ వస్తుందా భయ్యా అని కారెడ్డాలు ఆడుకుంటా పోతున్నారట. కానీ చూడురి, పెట్రోల్ పంపులు కూలర్లతోటి చల్లగా గ్రో అవుతుంటే వర్కర్లు మాత్రం ఎండల గ్లో కాబట్టే పాపం.
పెట్రోల్ బంకుల గాలి కొట్టించుకున్నందుకు ఐదు రూపాయల టిప్పు కూడా యూపీఐ తోటే ఇస్తున్నారు చాలా మంది. నగదిచ్చుడు మస్తు తగ్గింది, తీసుకునేటోళ్ళు కూడా చిల్లర లేవు అని ఆన్లైన్లో కొట్టుర్రి అని స్కానర్ గిట్ల ముంగట పెట్టబట్టే. ఇక ట్యాక్స్ ఎగ్గొట్టేటోళ్ళే ఆన్లైన్ పేమెంట్ లేదు, నగదు ఉంటేనే నడుస్తుందని చెప్తుర్రు. ఇక రైల్వే స్టేషన్లో కూడా ప్లాట్ఫామ్ టికెట్ల కానుంచి ట్రైన్ టికెట్ల దాకా అంతా ఆన్లైనే చేసిర్రు. గిసోంటి జమానాల రైళ్ళల్లో ఏటీఎంలు పెట్టేందుకు చూస్తున్నారు రైల్వే శాఖోళ్ళు.
సెంట్రల్ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు రైళ్లలో ఏటీఎంలు పెడతామని ఎగురం చేస్తున్నారు కదా. ఇప్పటికే పంచవటి ఎక్స్ప్రెస్ రైలు ఇగో ఇట్లా ఏటీఎం మిషన్ పెట్టి ట్రయల్ రన్ కూడా చేసిర్రు. ప్యాసింజర్ల ఏటీఎం వాడకం చూసి కడమ రైళ్లలో కూడా పెట్టే ఇకమత్ చేస్తారట. అయితే దూరం పోయేటోళ్లకు చేతిలో పైసలు లేవు, ఏటీఎం కానీ ఏడ తిరుగుతాం ఇప్పటికిప్పటికనే ప్యాసింజర్లకైతే తిప్పలు తప్పుతాయి. కానీ టిక్కెట్లు లేకుండా రైలు ఎక్కి దొరికితే టీటీలకు పైసలు లేవని తప్పించుకోనీకే ఉండదేమో. ఇక ఏటీఎంల కాడ నిలబెట్టి మరీ వసూలు చేస్తుండొచ్చు. ఇక ఇక నడిచే రైలు ఏటీఎంల పైసలు తీద్దామని లైన్ కడితే ఆడ ఆపుకున్న సీటుకి ఎవడు ఎసరు పెట్టిండో అన్న పరిశాన కూడా పాడవుతుంది. మళ్ళీ ఏటీఎం నుంచి కాసులు తీసుకుంటా ఈడ మనం ఉంటే రైలు స్టేషన్ మిస్ అయితే అదో జంజాటం ఉంటుంది. అదిగాక షేక్ అవుతున్న రైలు ఏటీఎం కార్డు పెట్టి పిన్ను కొట్టాలంటే ట్రెడ్ మిల్లు మీద నడుస్తున్నట్టే ఉంటుంది. కాబట్టి బ్యాలెన్స్ బయటకు తీస్తప్పుడు బ్యాలెన్స్ తప్పి పడిపోకుండా చూసుకోవాలి మనమే. ఇక రైళ్లలో ఏటీఎంలు ఉంటే టీటీలో కూడా తిప్పలే ఉండేటట్టున్నది కదా. టికెట్ లేని వాళ్ళంతా ఏటీఎం కానే లైన్ కడతారో ఏందో మరి. టికెట్ ఎదురా అంటే ఏటీఎంలో పైసలు తీస్తానికి ఎక్కిన సార్ అని తప్పించుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. కామెడీలు పక్కకు పెడితే రైల్వే స్టేషన్లలో ఉన్న ఏటీఎంల మెయింటెనెన్స్ చక్కలేదు, దేంట్లో పైసలు ఉండవు. ఇక ఆన్లైన్ అయినాక వాటితో పని ఏందని మొత్తం మూసేస్తున్నారు కూడా. మరి ఇప్పుడు కదులుతున్న రైళ్లలో ఏటీఎంలు పెడితే ఎంత ఫాయిదా అవుతుందో చూడాలిగా.
అసలు నిన్ని అలా సర్కార్ బల్లలకు పిల్లలను దోలేతందుకు చాలా మంది వెనకకు పోతుర్రు. అప్పో సప్పో చేసి అయినా సరే ప్రైవేట్ స్కూళ్ళకే దోలుతుర్రు పిల్లగాళ్ళను. సర్కార్ చదువులే సక్కదనంగా ఉంటే పైసలు పెట్టి అందరూ ప్రైవేట్ స్కూళ్ళకు ఎందుకు దోలుతారు చెప్పుర్రి? బడి బిల్డింగులు గీ తీర్ల మెరిసిపోతుంటే సర్కార్ బల్లలకు ఎట్లా దోలబుద్ధి అవుతుంది చెప్పుర్రి ఎవరికైనా?
కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండలం దౌల్తాపూర్ కాడున్న సర్కార్ బడి ఎంత జిగేల్మని మెరిసిపోతున్నదో చూడురి. నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ లెవెల్ బడి అన్నారు కదా, అగో దానికి తోపు తురుము లెక్క లేదు. క్రీస్తు పూర్వం ఎప్పుడో కట్టినట్టు పెచ్చులు ఊడిపోయిన స్లాబు, గట్టిగా గాలివానొస్తే పడిపోయేటట్టున్న గోడలు, ఇడిచిపెట్టిన ఇంట్లో కనిపించే లక్ష్మీకళ అంతా ఈ బడిల్నే కనబడుతున్నదిలే.
ఈ బల్లె స్లాబు పెచ్చులూడిపడి ఇద్దరు పిల్లగాళ్ళు నెత్తి వలిగి దవాఖాన పాలయ్యరు. ఏదన్నా జరగరాంది జరిగితే ఎవరు దానికి జిమ్మదారు అవుతారో చెప్పాలి. ఇసొంటి బల్లల చదివే వెనకటి మహానుభావులంతా పెద్ద పెద్దోళ్ళు అయిరన్న స్ఫూర్తి రావాలనే కావచ్చు. ఆఫీసర్లు, లీడర్లు సర్కారు బడులకు బిల్డింగులు కట్టియాలన్న ఆలోచనే బంద్ చేసుకున్నట్టున్నారు. ఊరోళ్ళు కూడా ఎన్నటి నుంచో బడి బిల్డింగు పురాగా పాడైపోయింది, కొత్తది కట్టియాలని డిమాండ్ చేస్తున్నారట. ఇప్పుడేమైనా ఓట్లున్నాయా చెప్పురి బడి బిల్డింగ్ కట్టించి రిబ్బన్ కత్తిరేయనీకే? ఇప్పుడు బిల్డింగ్ కట్టిస్తే మళ్ళీ వచ్చే ఓట్లప్పుడు జనాలకు హామీ ఇస్తందుకు ఏముండదన్న గొప్ప ఆలోచన చేసే కావచ్చు. లీడర్లు కూడా బడి కట్టియాలన్న ప్లాన్ అటక మీద పడేసినట్టున్నారు ఇప్పటికిప్పుడు అని అనుకుంటున్నారట ఈ సంగతి ఎరకైన జనం.
బాహుబలి సినిమాల రాజమాత శివగామి మీదికి ఒక ఏనుగు ఉరుకుతుంటే పెద్ద రథాన్ని గుంజుకపోయి అడ్డం పెడతాడు మన బాహుబలి. స్పీడ్గా ఉరికొచ్చిన ఆ ఏనుగు రథానికి గుద్దుకొని అడ్డం పడి తొండం లేపి దండం పెడుతుంది బాహుబలికి. ఇక ఆ సీన్ చూసి అబ్బా బాహుబలికి చిన్న బలం లేదు కదా అని సప్పట్లు కొట్టిర్రు చూసిన వాళ్ళంతా. అయితే చేతులతోటి రథాన్ని గుంజితేనే అంత మెచ్చుకుంటే పండ్లతోటి ట్రాక్టర్ను గుంజుతున్న గీ యూపీ పిల్లగాని బలం చూస్తే ఇంకెట్లా మెచ్చుకోవాలి వాళ్ళ.
ఆ రెడీ వన్ టూ త్రీ గుంజురా పిల్లగా. ఏ కంపెనీలో ట్రాక్టరో కానీ ఏదైనా మినిమం రెండు టన్నుల వజన్ ఉంటుంది పక్కా. అసుంటి ట్రాక్టర్ను పండ్లతోటి ఎట్లా గుంజుతుండో చూడు ఈ యూపీ బాగ్పట్ గండరగండడు. అవి పండ్ల ఇనుప గుండ్లారా అయ్యా? ఏ కంపెనీ పేస్ట్ వాడుతున్నావు? ఏ చెట్టు పుల్లతోటి తోముతున్నావు? టూత్ పేస్ట్ల కంపెనీలు నీ పర్ఫార్మెన్స్ చూస్తేనైతే నీ పండ్లతోని అడ్వర్టైజ్మెంట్లు చేపిస్తందుకు నీ ఎంట పడతారు కావచ్చు. పిల్లగాని పేరు హనీ గుర్జారట. యూపీ రాష్ట్రం బాగ్పట్ జిల్లా గాది కలంజరి అనే ఊళ్ళే ఉంటాడు. వయసు పదహారు, దౌడకు పెరిగిన పండ్లేమో ఇరవై ఆరు. గాని భుజాలతోటి రథాన్ని గుంజి బాహుబలి అనిపించుకుంటే పండ్లతోటి ట్రాక్టర్ను గుంజి పెద్ద పండ్ల బలి అనిపించుకుంటుండే ఈ పిల్లగాడైతే. మూలుగ బొక్కలు కొరికే అలవాటు ఉందో లేదో గాని ఒక్క కొరుకుడు కొరికితే ఎంత ముదురు బొక్కైనా చూర చూర అవుతుంది కావచ్చు ఈ పండ్ల బలి దౌడకేసి కొరికితే. దోస్తులతోని ఛాలెంజ్ చేసినట్టుండు గుంజి చూపెడతానని అన్నట్టే గుంజి చూపెట్టి సోషల్ మీడియాలో వైరల్ అవుతుండు. మరి ఇట్లా వట్టిగా వైరల్ అయితందుకేనా గిన్నీస్ బుక్లు వరల్డ్ రికార్డులు కొట్టే ప్రయత్నం ఏమైనా ఉందా పిల్లగా అని కామెంట్లు పెట్టి ఎంకరేజ్ చేస్తున్నారు ఈ పిల్లగాన్ని.
ఇప్పుడు జమానా అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటే తిరుగుతుంది. ఫోన్లల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే, ఇంట్లో వాడుకునే వస్తువులు కార్ల దాకా అన్నిట్లల్లో ఏఐనే పెడుతుర్రు. గంతెందుకు, ఇల్లు దూడిచేతందుకు ఏఐ రోబోట్ క్లీనర్లు కూడా అంగట్ల ఏడెనిమిది వేలకే దొరకవైతే. రాబోయే రోజుల్లో ఇండ్లల్లా పనులతోటి ఇక పనే ఉండదేమో, గా పనులన్నీ రోబోలే చేసి పెడతాయి కావచ్చు. ఆల్రెడీ చైనా, జపాన్ అసోంటి దేశాలల్లా అవి డ్యూటీలకు ఎక్కినాయి కూడా ఆడాడా. అట్నే సేమ్ మనం రోబో సినిమాలో చూసినట్టు ఇప్పుడు ఏఐ రోబోలతోటి డ్యాన్సులు, ఫైటింగ్లు కూడా చేయిస్తుర్రట.
రాబోయే రోజులల్లా మనుషుల ఆటలు బంద్ చేసి రోబోలతోటి ఆటల పోటీలు, ఒలింపిక్స్ పోటీలు పెట్టేటట్టున్నారు కదా చూడురి. చైనాల యూనిట్రీ అనే రోబోల కంపెనీలు రెండు రోబోల నడుమిట్లా బాక్సింగ్ పోటీలే పెట్టిర్రు ఏకంగా.
రెండు రోబోలు ఐషికి తైషి అని ఎట్లా పంచులిచ్చుకుంటున్నాయో చూసిరా. ఓదాన్నోటి కింద పడేసుకొని మళ్ళా సర్రున పైకి లేస్తున్నాయి, పంతలు వలగొట్టుకుంటున్నాయి. మళ్ళా మనుషులు లెక్క తొండేట లేనే లేదు. రోబోలకు రోబోలే కాదు, మనుషులతోటి ఇట్లా రోబో బాక్సింగ్ చేస్తే ఎట్లుంటుందని మనిషి కూడా రోబోతోటి బాక్సింగ్ ఆడిండు. ఈ రోబోట్రీ కంపెనీ వాళ్ళు నెల రోజుల లోపట రోబో నడుమిట్ల ఈ బాక్సింగ్ పోటీలు పెడుతురట. దానికోసం అవి ఆర్పార్ అయ్యేటట్టు ట్రైనింగ్ ఇస్తురట. ఇక ట్రైనింగుల్ని ఐసికి తైసి అని రోబోలు పంతలు వలగొట్టుకుంటున్నాయి ఇట్లా. ఈ రోబో కంపెనీ వాళ్ళు ఇప్పటికే మనుషులు లెక్కనే ఉండే మస్తుగల రోబోలను తయారు చేసి ప్రయోగాలు చేస్తున్నారు. బాక్సింగే కాకుండా ఎగిరిచ్చుడు, దుంకిచ్చుడు అసొంటివి కూడా మంచిగానే చేపిస్తున్నారు. ఇప్పటికి పోరగాళ్ళు గ్రౌండ్లు ఆడుడు బంద్ చేసి వీడియో గేమ్లు ఆడుడే ఎక్కువ అవుతున్నది కదా. ఇక ఇసొంటివి వస్తుంటే రాబోయే రోజులలో రోబోలే మనుషుల జాగల గ్రౌండ్లోకి పోయి ఆటలాడుకొని పోటీలు పెట్టుకుంటాయేమో కదా.
అన్ని వార్తలు చెప్పినా కానీ ఒక్క వార్త యాద మరిచిన, జర ఏమనుకోకుండా గది కూడా చూసిరా పోర్రి.
గివీలను చూడురి, మోకాళ్లను నలభై డిగ్రీల కోణంలో వంచి, నడుములను లంబకోణంలో వంచి, చేతులను అరవై డిగ్రీల కోణంలో పట్టుకొని పోలీస్ స్టేషన్ నుంచి ఎట్లా బయటకు వస్తున్నారో. అచ్చం ఆహనా పెళ్ళంట సినిమాల బస్సు స్టేషన్లో షాయ్ అమ్మేటప్పుడు షాయ్ పిఓజీ అచ్చా చాయ్ పిఓజీ అనుకుంటా ఒంటికాలతోటి కుంటుకుంటా పోతాడు కదా కోటా సారు, సేమ్ అట్లనే నడుస్తున్నట్టు లేదు వీళ్ళ శకలు చూస్తుంటే. ఉత్తరప్రదేశ్లో ఉన్న ముజఫర్పూర్ పోలీస్ స్టేషన్లో కనిపించిన సీన్ ఇది. తోటి పనిచేసేట ఆయనతోటి బేకరీకి వచ్చినందుకు ఒక ఆడపిల్లను బుర్కా తీయమని షిడాయించిరట వీళ్ళంతా. పోలీసు వాళ్ళు పోయి ఆ కేసులో వీళ్ళందరినీ అరెస్ట్ చేసి టౌన్ కేసుకపేరు. ఇక అటెంక లోపట వాళ్ళకి ఇట్లా కోటింగ్ అయిందన్నట్టు వీడియో తీసి బయటకి ఇడిచిరు. కానీ వీళ్ళ నడక నడుములు పట్టుకొని వస్తున్న చూస్తే మాత్రం తన్నులు తిన్నోళ్ళ లెక్క లేనే లేరాళ్ళు, యాక్టింగ్ చేస్తున్నట్టే అనిపిస్తున్నది చాలా మందికి. పోలీసు వాళ్ళు పబ్లిసిటీ చేయించుకునేటందుకు, హీరోయిజం చూయించుకునేటందుకు చేయించిన స్కిట్టు లెక్కున్నది కానీ నిజంగానైతే బొక్కలు ఇరగొట్టినట్టు ఏడ కనబడతలేదు. ఏదో ఏసీ సినిమా హాళ్ళకెళ్ళి బయటకు వచ్చినట్టు నిగనిగలాడుతున్నారు వాళ్ళు, కానీ సెల్లుల కుల్ల ఒడిపించుకున్న వాళ్ళ లెక్కనైతే లేరు అని నెటిజన్లంతా దుమ్మెత్తిపోస్తున్నారు. యూపీలో ఆడపిల్లలను సిడాయిస్తే అలాగ నెక్స్ట్ బర్త్డే ఉండదు, లేదంటే ఇంటి మీదకు బుల్డోజర్లే పోతాయని అక్కడి సీఎం యోగి సారు వార్నింగ్ ఇచ్చినప్పటి సంధి క్రైమ్ రేటు కొంత తగ్గింది. కానీ అలాగని చూసుకొని పోలీసు వాళ్ళు ఇట్లా పబ్లిసిటీ చేయించుకుంటుర్రన్న ముచ్చట్లు కూడా బాగా వినబడుతున్నాయి అటు దిక్కు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.